సూపర్ సిక్స్ హామీలు ఎక్కడ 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 ఎక్కడ? రైతుల వద్ద ధాన్యాన్ని కొనుగోలు చేయాలి.
రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం తరఫున ఈ మహా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. దీనిలో ప్రధానమైనటువంటి ఉద్దేశం, ఎన్నికల సందర్భంగా కూటమి నాయకులు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో అన్ని ప్రాంతాలు తిరిగి ఆ ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమాల కన్నా ఇంకా బ్రహ్మాండంగా చేస్తాం, సూపర్ సిక్స్ కార్యక్రమాలు అమలు చేస్తామని ప్రతి సమావేశంలో మాటిచ్చారు. వాటిలో ప్రధానమైనటువంటిది రైతు భరోసా. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగాన్ని ఆదుకోవాలి, సన్నకారు చిన్నకారు రైతులకి ఆర్థిక సహాయం చేయాలని ఎన్నికల ప్రణాళికలో పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చే కార్యక్రమం ఉంటే అది సరిపోదని పదమూడు వేల ఐదు వందల రూపాయలు పెంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యాభై నాలుగు లక్షల మందికి రైతు భరోసా కార్యక్రమాన్ని ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సందర్భంలో మాట్లాడినటువంటి మాటలు, ఆ డబ్బు ఏం సరిపోతుంది రైతులకి, మేము అధికారంలోకి వస్తే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి రైతుకి ఇరవై వేల ఇరవై వేల రూపాయలు ఇస్తామని స్పష్టమైనటువంటి హామీ ఇచ్చారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు భరోసా కార్యక్రమానికి సంబంధించినటువంటి ఊసే ఎత్తట్లేదు చంద్రబాబు నాయుడు గారు. ఇది అవునా కాదా? రాష్ట్రంలో ఏ రైతుకైనా, మీరందరూ రైతులే, మీకెవరికైనా ఇరవై వేల రూపాయలు వచ్చినాయా? మొన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో కూడా రైతు భరోసాకి ఒక్క రూపాయి కూడా వెచ్చించినటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం. అందుకే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతాంగాన్ని మోసం చేశారు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతాంగాన్ని దగా చేశారు. మోసపూరిత మాటలు చెప్పి రైతాంగం ఓట్లన్నీ కూడా ఇవాళ మీరు తీసుకున్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత మాట మార్చారు చంద్రబాబు నాయుడు గారు. అందుకే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగంతో కలిపి ఇవాళ కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చే కార్యక్రమం చేశాం. అదే పోయిన బడ్జెట్లో కనుక మీరు రైతు భరోసాకి ఇవ్వగలిగితే ఇరవై వేల రూపాయలు మీరు ఇచ్చిన మాట పదివేల ఏడు వందల డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి వచ్చేది. కానీ మీరు బడ్జెట్లో ఒక్క రూపాయి కూడా కేటాయించలా. ఈ విధంగా రైతులు మీరు మోసం చేస్తున్నారు. అంతేకాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో క్రాప్ ఇన్సూరెన్స్, ఎవరైతే రైతాంగం పంటలు వేసుకుంటారో ఆ పంటలకి క్రాప్ ఇన్సూరెన్స్ కూడా ఇచ్చినటువంటి దాఖలా జగన్మోహన్ రెడ్డి గారిది. దాదాపు యాభై నాలుగు లక్షల యాభై ఐదు వేల మంది రైతులకి ముప్పై ఎనిమిది వేల మూడు వందల తొంభై కోట్ల రూపాయలని ఆ రోజు ఆయన క్రాప్ ఇన్సూరెన్స్ కింద ఇచ్చారు. కానీ ఈ ప్రభుత్వం క్రాప్ ఇన్సూరెన్స్ మొత్తాన్ని తీసేసింది. ఎక్కడా కూడా రూపాయి కూడా క్రాప్ ఇన్సూరెన్స్ ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగానికి ఇచ్చినటువంటి పరిస్థితి ఎక్కడా కూడా లేదని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. అలాగే ఎక్కడైతే అకాల వర్షాల వల్ల తడిచిపోయినటువంటి ధాన్యాన్ని కొనుగోలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు, పెద్ద స్థాయిలో కొనుగోలు చేశారు. ధాన్యం తడిసినా నాణ్యమైనటువంటి బియ్యం లేకపోయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సంపూర్ణంగా కొనుగోలు చేసినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈ రోజు ఈ రాష్ట్రంలో ఎక్కడైనా ఈ ప్రభుత్వం ఒక్క బస్తా ఎక్కడైనా మీ దగ్గర కొనుగోలు చేస్తుందా ప్రభుత్వం? ఎక్కడా లేదు, ఎక్కడా లేదు. ఇది సరైనటువంటి విషయం కాదని ఈ ప్రభుత్వాన్ని రాష్ట్ర రైతాంగం తరఫున తెలియజేస్తున్నాం, హెచ్చరిస్తున్నామని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. అంతేకాదు, రైతు భరోసా కేంద్రాలు ఇవి చిన్న విషయం కాదు, చాలా పెద్దది. భారతదేశంలోనే ఎంతో ప్రతిష్టాత్మకంగా పదివేల ఏడు వందల డెబ్బై ఎనిమిది రైతు భరోసా కేంద్రాలు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఉన్నటువంటి యాభై నాలుగు లక్షల మంది రైతాంగానికి అన్ని కార్యక్రమాలు చేయాలి, కావలసినటువంటి మందులు సప్లై చేయాలి, వారు పండించినటువంటి పంటలు సకాలంలో కొనుగోలు చేసి నాణ్యమైనటువంటి సరసమైనటువంటి ధరలు ఇవ్వాలన్నటువంటి ప్రధానమైనటువంటి ఉద్దేశంతో పదివేల ఏడు వందల డెబ్బై ఎనిమిది రైతు భరోసా కేంద్రాలను ఏర్పాటు చేస్తే ఈ ప్రభుత్వం ఈ ఏడు నెలల కాలంలో అన్ని రైతు భరోసా కేంద్రాలని మూసివేసిందని కూడా సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. ఇది సరైనటువంటి పద్ధత? రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగాన్ని దగా చేస్తుంది ప్రభుత్వం. రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగాన్ని ఇచ్చిన మాట నిలబెట్టుకోకుండా మోసం చేస్తున్నటువంటి ప్రభుత్వానికి బుద్ధి చెప్పవలసినటువంటి బాధ్యత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల ద్వారా రాష్ట్ర రైతాంగాన్ని చైతన్యపరవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద కూడా ఉందని కూడా సందర్భంగా మనవి చేస్తున్నా. అందుకే ఇవాళ నేను కోరుతున్నా, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా చేసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా తిలోదకాలు ఇవ్వాలన్నటువంటి ఒక విషపూరితమైనటువంటి రాక్షసపు పరిపాలన ఈ ప్రభుత్వం చేస్తుంది. అందుకే ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగాన్ని సమీకరిస్తున్నాం, మీకు జరిగినటువంటి అన్యాయాన్ని ప్రజల ముందు పెడుతున్నాం. ఇవాళ మన ఏజెన్సీ ప్రాంతంలో తీసుకుందాం.
గడిచి గడిచినటువంటి అకాల వర్షాల వల్ల, తుఫానుల వల్ల, వరదల వల్ల చాలా ప్రాంతాల్లో, చాలా మండలాల్లో పంటలు వేసుకున్నటువంటి గిరిజన రైతాంగం పూర్తిగా నష్టపోయినటువంటి ప్రమాదకరమైనటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజుకైనా సరే, ఎక్కడైనా సరే గిరిజన గ్రామాల్లో ఉన్నటువంటి పంటలు నష్టపోయినటువంటి ఒక్క రైతుకైనా సరే మీకు నష్టపరిహారం ఇచ్చారా? ఏ రైతుకైనా ఇచ్చారా? ఎక్కడా కూడా గిరిజన రైతాంగానికి ఎక్కడా కూడా రూపాయి ఇచ్చినటువంటి సందర్భాలు కూడా లేవు. అంతేకాదు, ఇవాళ ఏజెన్సీ ప్రాంతాలలో వాణిజ్య పంటలు ప్రధానంగా వేసుకుంటాం మనం. కాఫీ కానీ, మిరియాలు కానీ, పసుపు కానీ, చింతపండు కానీ, పెప్పళ్ళు కానీ, రాజమా చిక్కుళ్ళు కానీ ఇవన్నీ వేసుకుంటాం. అకాల వర్షాల వల్ల పంటలు పూర్తిగా నష్టపోయినటువంటి పరిస్థితి మనకు.